కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ స్ఫూర్తి, రచన శ్రీమతి అద్దేపల్లి జ్యోతి, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ శ్రీ N K బాబు గారి సంపాదకత్వంలో వెలువడిన 44 మంది రచయితల 44 కథలు గల నాకు నచ్చిన నా కథ వాల్యూమ్ 4లో ప్రచురించబడింది.
రచయిత్రి శ్రీమతి అద్దేపల్లి జ్యోతి గారు చాలా కథలు, కవితలు, వ్యాసాలు, పాటలు వ్రాశారు. ఆగస్టు 15 సినిమాకి జీవితం ఓ వరం, తేలికేం కాదుగా నెగ్గడం అనే పాట రాశారు. వివిధ పత్రికలలో వారి కథలు ప్రచురించబడ్డాయి. కొన్ని కథలకు బహుమతులు లభించాయి. కొన్ని పురస్కారాలు నాగభైరవ కోటేశ్వరరావు గారి స్ఫూర్తి అవార్డు, ఉగాది పురస్కారాలు అందుకున్నారు. వారి ఒక బహుమతి పొందిన కథ ఇప్పుడు విందాం.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
నమస్కారం. రచయిత్రుల సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ 2 రోజుల సమావేశం ముగింపు దశకు వచ్చింది కదా, ఇప్పుడు స్వాగతం ఏమిటి అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు ప్రత్యేక క్రీడాకారిణిని, ఎవరెస్ట్ ఎక్కిన పోలీస్ అధికారిణిని పరిచయం చేయబోతున్నాం. అందుకే వారికి స్వాగతం చెబుతున్నాను. ముందుగా ఎవరెస్ట్ని అధిరోహించిన రాధిక గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం అనగానే అందరం ఉత్సుకతతో చప్పట్లు కొడుతూ ఆహ్వానించాం. 25 సంవత్సరాల మహిళ చుడీదారులో వచ్చి చలాకీగా స్టేజ్ ఎక్కింది. ఇంత చిన్న ఆమెనా పోలీస్ అధికారిని అంటే కొంచెం మధ్య వయస్సు అనుకున్నాం. వెరీ గుడ్ అనుకున్నాం. నా పేరు రాధిక. మా తల్లిదండ్రులు నన్ను ఎంతో ఉన్నతంగా పెంచారు. నాకు ఐపీఎస్ అంటే ఇష్టమని ఆ రంగంలో ప్రోత్సహించారు. సాహసాలంటే నాకు అభిరుచి. అందుకే పర్వతాలు అధిరోహిస్తూ ఉంటాను. పర్వతారోహణం అంటే అంత సులువు కాదు. ఈ మధ్య చేసిన పర్వతారోహణ విశేషాలు చెప్పమని అడిగారు కాబట్టి అవి చెబుతాను. పర్వతాల అధిరోహణ ప్రధాన అవరోధం వాతావరణం. క్షణక్షణానికి మారిపోతూ ఉంటుంది. ఉన్నట్టుండి వాన, గాలులు. మా గైడ్తో పాటు 20 మంది పైకెక్కాక చిక్కుపడిపోయాం. మేము పట్టుకెళ్లిన ఆహార పదార్థాలు అడుగంటుతున్నాయి. కాలక్షేపం లేదు. అప్పటికి వారం దాటింది. మాలో మేము ఎన్ని కబుర్లు చెప్పుకోగలం?
అప్పుడు మమ్మల్ని ఆదుకున్నది మీ రచయితలే. ఆశ్చర్యపోతున్నారా? మా ముందు శిఖరం ఎక్కిన వాళ్ళు బరువు అని వదిలేసిన పుస్తకాలు మాకు ఉత్సాహాన్నిచ్చాయి. లేదంటే మాకు పిచ్చెక్కేది, సందేహం లేదు. నీళ్లు లేక స్నానం లేదు, ఆహారం కొద్దిగానే ఉంది, వాతావరణం అనుకూలంగా లేదు. ఇన్ని అవరోధాల మధ్య మమ్మల్ని కాపాడింది మీలాంటి రచయితలు రాసిన పుస్తకాలే. చక్కటి పుస్తకాలు చదివి మాలో మేము వాటి గురించి చర్చించుకుంటూ కాలక్షేపం చేశాం. ఒక దశలో తిరిగి వస్తామా అని కూడా అనుకున్నాం. భగవంతుని దయ వలన పరిస్థితి చక్కబడగానే ఆ పుస్తకాలు మాలాగా వచ్చిన వాళ్ళకి ఉపయోగపడతాయని అక్కడే ఉంచి తిరిగి వచ్చాం. మా కర్తవ్యంలో మరింతగా రాణించటానికి ఆ పుస్తకాలు మాలో ఎంతో ఉత్సాహాన్ని, ప్రేరణని, స్ఫూర్తిని నింపాయి. ఈ సందర్భంగా మీకు విషయం చెప్పాలి. మా అమ్మగారు కూడా రచయిత్రే, ఈ సభలోనే ఉన్నారు అనగానే నిర్వాహకులు ఆమెను పైకి పిలిచి తల్లి కూతుళ్ళిద్దరికీ సన్మానం చేశారు. చాలా బాగుందండి. మీ అనుభవాలు మాకు ప్రేరణ, మా రచయితల రచనలు మీకు ప్రేరణ. చాలా సంతోషం. మా ప్రయత్నం ఫలించింది. పరస్పర ప్రేరకాలు మనం ఒకరికొకరం. ఇప్పుడు ప్రత్యేక క్రీడాకారిణి స్ఫూర్తిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం అనగానే ఒక 20 ఏళ్ల అమ్మాయిని వీల్ చైర్లో స్టేజి మీదకు తీసుకొచ్చారు. ఎంత అందంగా ఉందో! ఇంత అందమైన అమ్మాయికి ఇంత లోపం ఎందుకు పెట్టాడో భగవంతుడు అని అందరం నిట్టూర్చాం. ఆ అమ్మాయి వీల్ చైర్లో కూర్చునే మాట్లాడింది. నా పేరు స్ఫూర్తి. మీ రచయిత్రులందరికీ నమస్కారం. ఇంతమంది రచయిత్రుల్ని కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారు వైద్యులైనా నేను జన్యులోపం వల్ల కుర్చీకే పరిమితం అవుతానని అనుకున్నాను. కానీ నాన్న, అమ్మ, తమ్ముడు నన్ను ప్రోత్సహించి జావెలిన్ త్రోలో తర్ఫీదిప్పించి జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించేలా చేశారు. వారికి సభాముఖంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పరిస్థితి చూస్తున్నారు కదా, చాలా నిస్తేజంగా ఉండేదాన్ని. అమ్మ, నాన్న, తమ్ముడు నాలో స్ఫూర్తి నింపి పర్సనల్ ట్రైనర్ని పెట్టి శిక్షణ ఇప్పించి ఈ స్థాయికి తీసుకువచ్చారు. సంకల్ప బలం ఉంటే చాలు, కాళ్ళు సహకరించకపోయినా చేతులు సహకరించకపోయినా విజయాలు సాధించవచ్చు అని నిక్ వుయిచిచ్ లాంటి వాళ్ళని చూపించి, స్విమ్మింగ్లో అతని ప్రదర్శన వీడియోలు చూపించి నాలో స్ఫూర్తిని నింపారు. ఒక కాలు ఒక చేయి లేని అతను ఎవరెస్ట్ ఎక్కిన వీడియోలు చూపించి నేను కూడా సాధించగలను శ్రమిస్తే అని ప్రేరణ ఇచ్చారు.
సాధన కొత్తలో చెయ్యి చాలా నొప్పొచ్చేది, ఏడ్చేదాన్ని. మయూరి సినిమా చాలాసార్లు చూశాను. ఇంతమంది విజయం సాధించారు కదా, నేను సాధించగలను అని మొండిగా సాధన తీవ్రతరం చేశాను. ఇలా మీ ముందు మీకు స్ఫూర్తినివ్వడానికి రమ్మంటే నేను మీకు స్ఫూర్తిని ఎంతవరకు ఇవ్వగలను అని అనుమానించాను. కానీ మీ రచనల ద్వారా నాలాంటి స్ఫూర్తికి మీరింత స్ఫూర్తిని అందించటంలో నేను కూడా భాగం కాగలుగుతాను అని అనిపించి వచ్చాను. చదువు ఒకటే కాదు, క్రీడలలో అభిరుచి ఉన్న పిల్లల్ని ప్రోత్సహించండి. మన దేశ ఖ్యాతిని దశ దిశలా చాటేలా వారిని తీర్చిదిద్దండి. ఏమో ఎవరు చెప్పగలరు, ఒక కరణం మల్లీశ్వరి, పిటి ఉష, సానియా మీర్జా, హారిక, పుల్లెల గోపీచంద్, ఆనంద్, మేరీకోమ్ లాగా మీ పిల్లలు చరిత్ర సృష్టిస్తారేమో. భవిష్యత్తు ఎవరు చెప్పగలరు? చదువుతో పాటు క్రీడలు కూడా తప్పనిసరిగా ఆడించండి. జాతి మెచ్చే రత్నాలుగా తీర్చిదిద్దండి. ఓటమికి భయపడవద్దు అని చెప్పండి. ప్రయత్నం మానవద్దు అని చెప్పండి. ఓటమి విజయానికి తొలిమెట్టు అని నేర్పండి. వీటన్నిటి గురించి రాయండి. చిన్న చిన్న కారణాలకే ఆత్మహత్యలు చేసుకుంటున్న యువతకు కనువిప్పు కలిగించండి. ఇష్టపడకుండా ఏదీ కాదు, ఇష్టపడి చేయమనండి. ఉక్కు సంకల్పంతో విజయకేతనాన్ని ఎగురవేయమనండి అంటూ ముగించింది స్ఫూర్తి. హాలు చప్పట్లతో మారుమోగింది.
కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు.
ఇంతవరకు మీరు స్ఫూర్తి కథ విన్నారు. రచన శ్రీమతి అద్దేపల్లి జ్యోతి. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ శ్రీ ఎన్కే బాబు గారి సంపాదకత్వంలో వెలువడిన 44 మంది రచయితల 44 కథలు గల నాకు నచ్చిన నా కథ వాల్యూమ్ 4లో ప్రచురించబడింది.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.